గురుసేవ జేయని గుణవిహీనులకు, గురుభక్తి ఎరుగని క్రూర చిత్తులకు, గురు పూజ సలుపని కుండగోళులకు.
గురునింద చేయువారికి నిరతాము మదిలో గురుదోషమెన్ను వారికి. గురుని కన్నులా దూచి నరుడి తాడెరుగాడంచు మురుగుతూ తిరుగువాడిది కరుదు ఈ సద్బోధానంద. గురునింద చేయువారికి నిరతాము మదిలో గురుదోషమెన్ను వారికి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం పదహారవ ద్విపదార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనిలో శిష్యుని వినతిని విన్నారు గురుదేవులు. ఉన్నది ఉన్నట్లుగా తెల్పమనినటువంటి శిష్యునితో, తను మన ధనాల్ని ప్రేమతో సమర్పించినటువంటి శిష్యునితో ఇలా అంటూ ఉన్నారు. దీనికి అనధికారులైనటువంటి వారిని తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, గురుసేవ చేయని గుణ విహీనులకు, గురు భక్తి ఎరుగని క్రూర చిత్తులకు, గురు పూజ సలుపని కుండగోళులకు. గురుసేవ అంటే ఏమిటో తెలియనటువంటి గుణ విహీనులు, గురువును నరునిగా భావించేటువంటి వారు. వారికి ఉన్నది గుణం, వారికి గుణం లేకుండా ఏమీ మనుగడ సాగించట్లేదు. గుణం విహీనమైనటువంటి లోభభూయిష్టమైనటువంటి దుర్గుణములకు ఆట పట్టయి ఉన్నారు వాళ్ళు. దుర్గుణము తప్ప సుగుణమే తెలియదు. తామస గుణముతో మమేకమైపోయి ఉన్నారు. వారిని వారు మరచి ఉన్నారు. వారే శ్రేష్ఠులనేటువంటి భావంతో ఉన్నారు. వారు గురు సేవ చేసేందుకు ఏనాడు కూడా వారి వల్ల కాదు. దుర్గుణ లోపభూయిష్టమైనటువంటి జీవన విధానంలో వాళ్ళు అలా ఆచరిస్తూ ఉన్నారు. అటువంటి వారు ఏనాడు కూడా గురుసేవ చేయరు. వారు దీనికి అధికారులు కారు ఈ పరిపూర్ణ బోధకు. ఇంకా గురుభక్తి ఎరుగని క్రూర చిత్తులకు, గురుభక్తి ఉండాలి. ఈ గురుభక్తి బాహ్యభక్తి, అనన్య భక్తి, ఏకాంత భక్తి ఇలా ఉండాలి. ఈ నవవిధ భక్తి మార్గములైనటువంటి బాహ్యభక్తి ఉండాలి, ఇక అనన్య భక్తి ఉండాలి, ఇక ఏకాంత భక్తి ఉండాలి. సర్వం సద్గురు స్వరూపంగా చూసుకుంటూ అన్య చింతన వదలి భ్రూమధ్యస్థానాన్ని నిలుపుకొని గురుదేవుని తదేక నిష్ఠతో భ్రూమధ్యంలో గురుదేవుని దర్శించటమే అనన్య భక్తి. ఇక ఏకాంత భక్తి అంటే ఒకే ఆకృతి పొంది స్వయం ప్రకాశ గురుస్థానాన్ని అలంకరించి ఉండటం. అలా గురుభక్తి అనేది ఎరుగనటువంటి క్రూరమైనటువంటి చలనంతో ఉండబడేటువంటి వారు, చిత్తము చలనం, చింతించటం, వారెప్పుడు క్రూరత్వమే చింతిస్తూ ఉంటారు. ఇక గురు పూజ సలుపని కుండగోళులకు, గురు పూజ అనేది వారికి తెలియదు. పూజ అంటే ఆడంబరాల కోసం చేసేటువంటి పూజ కాదు. పూజ అంటే తను లేక చేసేటువంటిది పూజ. అందున గురు పూజ చేయటం సామాన్యమైనటువంటిది కాదు. పెద్దలు అందుకే అంటారు, సామాన్యమటోయి సద్గురుని పూజ చేయుట సామాన్యమటోయి అంటారు. మిగిలినటువంటి బాహ్య పూజలు ఏవైతే ఉన్నావో అవి ఎన్నైనా చేయవచ్చు. ఆర్థికంగా ఉండబడేటువంటి వారు విచ్చలవిడిగా ఖర్చు చేసి చేస్తూ ఉంటారు. కానీ దానిలో పూజింపబడేటువంటిది, పూజ్యమయ్యేటువంటిది ఏది ఉండదు. తను ఉండి చేసేటువంటి పూజ పూజ కాదు. అలా సలపనటువంటి కుండగోడులు వాళ్ళు. ఇక్కడ బలరామ పండితుల వారు కుండగోడులు అనేటువంటిది అంటే పనికిరాని వ్యర్థమైనటువంటి కుడితి నీళ్లు, అవి నిల్వ ఉంటాయి, దుర్గంధాన్ని వెదజల్లుతూ ఉంటాయి. వారికి గురు పూజ ఎలా కుదురుతుంది? అలాంటి వారికి అలాంటి కుండగోడులకు కుదరదు. ఇంకా గురు నింద చేయు వారికి నిరతాము మదిలో గురు దోషమెన్ను వారికి, ఎప్పుడు కూడా వారికి ఏం తెలుసు, వారు గురువులట. ఏనాడు గురుస్థానాన్ని అలంకరించిన వారు నేను గురువు అని చెప్పడు. నేను గురువు అని చెప్పినప్పుడు వాడు గురువు కాదు. వారు అలాంటి వారు గురువులు కాదు. నేను ఏనాడు గురువుని కాను.
కొందరు గురు నింద పనిగట్టుకుని చేస్తూ ఉంటారు. గార్ధబం కదా, మామూలుగా మోత మోస్తూ ఉంటుంది ఎప్పుడూ కూడా. అలా ఎవరో ఒకరిని గురించి నిందలు చెప్పటం, చాడీలు చెప్పటం, అలా గురు నింద చేస్తూ ఉంటారు. వారి యొక్క వ్యక్తిగత విషయాలను గురించి వక్ర భాష్యాలతో లేనివి ఉన్నట్లుగా గురునింద చేస్తూ ఉంటారు చాలామంది. ఇంకా నిరతము మదిలో గురుదోషమెన్ను వారికి, గురువులో ఆ గురువు గారు ఫలాని విధంగా ఉన్నారు, ఈ గురువు గారు ఫలాని విధంగా ఉన్నారు అని చెప్పి గురువులో దోషాన్ని వెతుకుతూ ఉంటారు. పరిపూర్ణంలో దోషం ఎలా ఉంటుంది? వారి కళ్ళు అలా పచ్చకామెలతో ఉన్న కళ్ళు వారికి యథార్థము కనపడదు, వారిలాగే కనబడుతుంది అంతా. దోషరహితుడు గురువు, దోషరహితం చేసేటువంటి వారు గురువులు, ద్వయదోషాల్ని విడిపించేటువంటి వారు గురువు. అలాంటి వారిలో దోషాన్ని వెతికేవారు. గురుదోషమెన్ను వారికి. ఇంకా గురుని కన్నులా చూచి నరుడి తాడెరుగాడంచు మొరుగుచు తిరుగు వారి కరుదు ఈ సద్బోధానొంద గురు నింద చేయు వారికి. గురుని చూస్తారు అంటే ఎవరన్నా చెప్తారు, మా మహనీయుడు అశరీరుడు మద్గురుదేవులు అని చెప్పినప్పుడు అతన్ని చూసి ఏమనుకుంటారంటే వారిలాంటి నరుడే అనుకుంటారు. కారణం వారి యొక్క దృష్టి దోషం అది. ఎవరు గురువుగా ఉండేవారు నేను గురువునని అట్టహాసాలతో డాంబికాలతో ప్రకటించుకోరు. వారి యొక్క జీవన విధానం అంతకు మునుపు ఎలా ఉన్నదో అలానే ఉంటుంది, మామూలుగానే ఉంటారు వాళ్ళు. మిగిలినటువంటి అందరూ సకల జనులు ఏ విధంగా ఉన్నారో అలానే ఉంటారు. ప్రత్యేకమైనటువంటి వేషభాషలతో ఇతరులను ఆకర్షించేటువంటి చేష్టలతో వారు ఉండరు. మేము మీకు బోధ చెప్తాము రండి అని పిలవరు ఎవరు కూడా. అలా పిలిచేవారు గురువే కాదు. తన్ను ఆశ్రయించినటువంటి శిష్యునకు బోధ చేసేటువంటి వారు. ఆ శిష్యులు ఎలా చెప్పితే ఈ బోధని గ్రహిస్తారో అలాంటి వారు గురువులు. అంతేకాని నేను చక్కగా చెప్తాను, వారికన్నా బాగా చెప్తాను, వీరికన్నా బాగా చెప్తాను అని అంటుంటారు చాలామంది. చాలా దోషం అది, అలా చెప్పకూడదు. ఎవరైతే తనని నరుడు కాదని గురువుగా భావించి తన దరి చేరినటువంటి వారికి బోధ చెప్పాలి. అంతేకాని పిలిచి మరీ పని కట్టుకుని మరీ బోధ చెప్పటం కాదు. అలాంటి మహాత్ములైనటువంటి గురువులను కన్నుల చూసి నరుడు ఇతడు, ఇతనికి ఏమీ తెలియదు అనేటువంటిది వాళ్ళు చెప్తుంటారు. ఎందుకంటే వారు ఉన్న భ్రాంతి వేరే. వారు ఈ శాస్త్ర దేహ లోక వాసనలతో మమేకమైనటువంటి వారికి యథార్థమైనటువంటి శివరామ దీక్షిత సిద్ధాంత బోధ ఎలా అందుతుంది, అందుకోగలరు? వారికి గురు సన్నిధి తెలియదు. వారికి ఏనాడు గురు సన్నిధికి వెళ్ళి ఉండరు వాళ్ళు.
గురు సన్నిధానంలో సమాధానపడినటువంటి వారికి ఈ బోధ కరతలామలకంగా ఉంటుంది. మురుగుచూ తిరుగు, కొంతమంది అలా మురుగుచూ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ ఎంత మాట వాడారంటే, ఎంత పదాన్ని మొరగటం అంటే ఏది మురుగుతుంది? కుక్క మురుగుతుంది. నేరుగా అనకుండా బాలరామ పండితుల వారు కుక్కతో పోల్చారు అలాంటి వారిని. వాటి వెనుకటి గుణాలు మారవు వాటికి. అందుకే సుమతి శతకారుడు అంటాడు, కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి సువలగ్నమునన్ననేటువంటి మాట అంటారు. అలా మురుగుతూ తిరుగుతూ ఉంటారు, వెనకటి గుణాన్ని మారలేరు వాళ్ళు. గురువును చూసి ఇతను నాలా మాలాంటి వారే, ఇతను ఏమీ తెలియదు, మాకు తెలిసినటువంటి పురాణ సాహిత్యాలు లేకపోతే వారు నేర్చుకున్నటువంటి భ్రష్టమైనటువంటి క్షుద్రరూపమైనటువంటి విధానాలు నిజ గురువులు ఏనాడు కూడా వాటిలో మమేకమై ఉండరు. అలా తిరిగేటువంటి వారికి అరుదు, వారికి అందదుగాక అందదు ఈ సద్బోధనుందా అని మనకు ఈ అనధికారుల గురించి చక్కగా తెలియజేశారు. ఈ గురునింద చేసేటువంటి వారికి, నిరతమోదిలో గురుదోషాన్ని ఎన్నే వారికి ఈ బోధ సాధ్యపడదు అని తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.